హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఈరోజు వీడియో అయితే డైలీ వ్లాగ్ అండి. నా మార్నింగ్ రొటీన్ షేర్ చేయబోతున్నాను.
ఇదైతే హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం కోసం అని చెప్పి అవిసె గింజలు, కలబంద, మందారాకులు, మెంతులు ఇవన్నీ వేసి వాటర్లో బాగా బాయిల్ చేసిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని తీసుకున్నాను అనమాట. వీటిలో ఇంకా ఉంటుంది జిగురు, అది నెక్స్ట్ టైం కూడా కావాలంటే యూస్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే తీసిన దాన్ని ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు కావాల్సినంత తలకు పెట్టుకొని మిగిలిన మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. ఈ మధ్య జుట్టు బాగా ఊడిపోతుందని చెప్పి హెయిర్ కోసం అని చెప్పి కొంచెం కేర్ అయితే తీసుకుంటున్నానండి. స్టార్టింగ్లోనే కేర్ తీసుకోవడం బెటరు, మొత్తం ఊడిపోయిన తర్వాత ఏమీ చేయలేము. సో అందుకని ఇప్పటి నుంచైనా కొంచెం శ్రద్ధగా జుట్టు గురించి పట్టించుకుంటున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు రెగ్యులర్ దోశ కాకుండా కొంచెం డిఫరెంట్గా అందరికీ నచ్చేలా చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ వరకు గోధుమ పిండి, హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ, హాఫ్ కప్ వరకు పెరుగు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కావాల్సిన వాటర్ కూడా యాడ్ చేసుకొని పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండిని ఇప్పుడే మిక్స్ చేసుకున్నాం కాబట్టి కనీసం ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక పావు గంట పక్కన పెట్టి తర్వాత ఇంకొంచెం వాటర్ పడతాయి, అవి కూడా వేసేసుకొని ఇలా పలుచగా దోశలా వేసుకోవచ్చు. మనకు జనరల్గా గోధుమ పిండి అయితే సాఫ్ట్గా బాగుంటాయి దోశలు. ఇంకొంచెం రవ్వ ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి పెరుగు కూడా యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ ఉంటుంది అనమాట రవ్వ యాడ్ చేసాం కాబట్టి. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత నూనె వేసుకొని రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటుంది. ఇంక ఇలా ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంది కాబట్టి మా వాళ్ళు అయితే ఇష్టంగా తిన్నారు. సాఫ్ట్గా ఉన్నాయి, టేస్ట్ కూడా నచ్చింది వాళ్ళకి. ఏదైనా నచ్చిందంటే ఒకటికి రెండు తినాలనుకుంటారు ఎవరైనా. కాకపోతే పిండి మాత్రం కొంచెమే మిక్స్ చేశాను అనమాట, అసలు నచ్చుతుందో లేదో అని చెప్పి. నెక్స్ట్ టైం వేసినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వేసుకోవచ్చు. అప్పుడు ఏదైనా ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకోవడం బెటరు. రీసెంట్ టైమ్స్లో బాగా తెలిసింది నాకు. మొన్న పూల్ మకానా ప్యాన్ కేక్స్ వేసినప్పుడు కొంచెం ఎక్కువ పిండి అయితే మిక్సీ పట్టుకున్నాను కదా, తర్వాత ఏం చేయాలని చాలాసేపు ఆలోచించి ఇడ్లీలా కూడా పెట్టాను అనుకోండి. వేస్ట్ అయితే చేయలేదు, కానీ కొన్ని చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేయడం బెటర్ అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ లాగా అయితే పూల్ మకానా పెడదాం అనుకుంటున్నాను. మొన్న మకానాని కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసి పెట్టుకున్నానండి పక్కన. గమ్మున అప్పటికప్పుడు ఫ్రై చేసుకోవడం అంటే అవ్వదు, ఫ్రై అవ్వడానికి కొంచెమైనా టైం పడుతుంది, అవి క్రిస్పీగా అవ్వాలి కదా. ఈ మధ్య ప్యాకెట్స్లో వచ్చేవి బాగా మెత్తగా ఉంటున్నాయి. సో అవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలంటే కనీసం ఒక 10 మినిట్స్ అయినా పడుతుంది. పొద్దున్నే ఆ 10 మినిట్స్ కూడా మనకి ఎక్కువే. సో అందుకని చెప్పి ఫ్రై చేసుకొని పక్కన పెట్టాను కదా, వాటిని స్నాక్లా చేస్తున్నాను అనమాట. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఈ పూల్ మకానా యాడ్ చేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవచ్చు.
చాలా సింపుల్ ఈ స్నాక్, అలాగే హెల్దీ కాబట్టి క్రిస్పీగా ఉన్నాయి కరకరలాడుతూ. సో పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి వాళ్ళైతే ఈ స్నాక్ పెట్టాను. దాంట్లో డేట్స్ ఉన్నాయి కదా, ఒక రెండు రెండు వేసి అయితే పెట్టేశాను. ఇంకా మూతలు అయితే రెండు బాక్సులు ఇంచుమించుగా ఒకేలా ఉంటాయి, కాకపోతే ఒకటి కొంచెం పెద్ద సైజు, ఒకటి కొంచెం చిన్నదనమాట. నేను ఎప్పుడు ఇంకా కంగారులో పెట్టేస్తూ ఉంటాను కాబట్టి కన్ఫ్యూజన్లో దీనికి దానికి దాన్ని దీనికి పెడుతూ ఉంటాను. సో మా ఆద్య అక్కడే ఉంది కదా, అది నాదమ్మా అని చెప్పి మూత పెట్టేసుకొని తన బాక్స్ అయితే తీసుకెళ్ళిపోతుంది. వాళ్ళ అన్నయ్య మాత్రం అక్కడే వదిలేసింది. మళ్ళీ వచ్చి పెట్టమంటే అప్పుడు పెట్టిందనమాట. ఎలాగో ఒక ప్యాన్ యూజ్ చేశాను కాబట్టి దాంట్లోనే కొంచెం పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకో మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ అయిపోతూ ఉంటాయి సామాన్లు. సో అలా అయినా తర్వాత మనకి ఇబ్బంది కాబట్టి నేను మ్యాక్సిమం ఎక్కువ సామాన్లు చేయడానికి ఇష్టపడనండి, తక్కువలోనే చేసుకుంటాను. ఒక్కొక్కసారి అవుతాయిలేండి, దానికి మనం ఏమి చేయలేం. కానీ ఇప్పుడు మాత్రం సేమ్ ప్యాన్లోకి పోపు అయితే వేసేసుకున్నాను. బెండకాయలు కోసాము కర్రీ చేద్దామని, కాకపోతే అన్నీ ముదిరిపోయినవి ఉన్నాయండి, లేతవి ఎన్నో లేవు, ఒక 5-6 ఉన్నాయి అంతే. వాటినే కొంచెం చిన్న ముక్కలుగా కోసేసాము, పిల్లలకి కొంచెం ఫ్రైలా పెట్టేద్దామని చెప్పి. ఎలాగో కోసాం కాబట్టి వేస్ట్ చేయలేం కదా, సో అందుకని వాళ్ళ మటుకు పెట్టేస్తున్నాను. మాకైతే వేరే కర్రీ ఏదో ఒకటి వండుతాను. ఈ మధ్య బీరకాయలు బెండకాయలు బాగా ముదిరిపోయినవి వస్తున్నాయి, మనం దగ్గరుండి వెళ్ళి తీసుకోవాలన్నమాట. సో ఇంకా మా వారు తీసుకొస్తారు కాబట్టి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం నేను కొంచెం చెక్ చేసి తీసుకుంటాను. ఇంకా బయట నుంచి వచ్చేవి చెప్పలేం కాబట్టి ఇలాగే ఉంటాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మ్యాక్సిమం జిగురు జిగురుగా అయిపోతూ ఉంటుంది, అలా చాలామందికి నచ్చదు. సో అలా అవ్వకుండా ఉండాలంటే మూత పెట్టకుండా వేయించుకుంటే సరిపోతుంది. సో ఆవిరది ఉండదు కాబట్టి అసలు అంటుకోకుండా ఫ్రై అయిపోతాయి అనమాట. మనం ఇంకా వాటిని డ్రై చేసుకోవడం, ఎండలో పెట్టడం ఇవేమీ చేయక్కర్లేదు, పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మనకి పప్పుచారులో కూడా బాగుంటుంది ఇలా తింటే. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఇదే పెట్టేస్తున్నాను ఈరోజు. సో 10 నిమిషాల్లో అయిపోయిందిలేండి. సో లేతగానే ఉన్నాయి కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోయాయి. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను ఇద్దరికి. సో కొంచెమే చేశానండి రైస్, కొంచెం పెరుగన్నం పెడతాను కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇంకా ముంజికాయలు అయిపోయి తాటికాయలు వచ్చేస్తున్నాయి కదా. సో మాకైతే ఈసారి ఇంకా తాటికాయలు దొరకలేదేంటా అని అనుకుంటున్నాము. ఈరోజు తాటికాయలే మా ఇంటికి వచ్చేసాయి అనమాట. సో ఇవైతే ఒక పెద్దకాయ అయితే కొంచెం కింద పడింది కాబట్టి అది బాగా ముగ్గిపోయింది, అందుకని కొంచెం పగిలింది. ఈ రెండు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ పెద్దకాయ అలాగే ఆ చిన్నకాయ ఉంది కదా, సో ఈ రెండింటిని అయితే కొంచెం తాటి రొట్టెలా వేద్దాం అనుకుంటున్నాము. తాటికాయల్ని ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి లోపల పురుగులు ఉన్నాయా లేదా అని చెప్పి. బయటికి చూడడానికి బాగానే కనిపిస్తాయండి, లోపల ఒకసారి తెల్ల పురుగులు ఉంటాయి. సో అవన్నీ చెక్ చేసుకోవాలి, ప్లస్ టేస్ట్ కూడా చూసుకోవాలి, కొంచెం చేదుగా ఉందా లేదంటే పుల్లగా ఉందా ఇది కూడా చూసుకొని అప్పుడు చేసుకోవాలన్నమాట. సో టేస్ట్ చేసాం అత్తయ్య నేను, బాగానే ఉంది. ఇంకా అత్తయ్య అయితే ఇలా పీసం తీసేశారనమాట. నాకు దగ్గర పెజ్జాల గిన్నె ఉంది కదా, దాంతోనే తీశారు, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా బెల్లం అయితే మెత్తగా కొట్టుకోవాలి, కాకపోతే కొంచెం మిక్సీలో సరిగా తిరగలేదు మొన్న, కొంచెం ఉంది పలుకు. సో అందుకని మళ్ళీ కొట్టానమాట.
మిక్సీలో వేసినా మళ్ళీ అలాగే ఉంటుంది, పెద్దగా ఏమీ నలగట్లేదు అనమాట. ఇంకా అందుకని నేను చేత్తోనే కొట్టేశాను. ఇంకా కొబ్బరికాయ అయితే నైటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను, మనకి ఈజీగా ఇలా షెల్ నుంచి రిమూవ్ అయిపోతుంది కదా, సో అందుకని కొబ్బరి కూడా వేద్దాం అనుకుంటున్నాను ఈసారి. ఎప్పుడు వేయను, నిలవ ఉండదని చెప్పి నాకు, కానీ ఈసారి వేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. తాటి రొట్టెలో కొబ్బరికాయ వేస్తేనే టేస్ట్ వేరేగా ఉంటుంది. సో సర్లే ఈసారి వేసేద్దాము, ఒక 2 డేస్ అయినా ఉంటుంది కదా అని అనుకుంటున్నాను. ఈ సగం అయితే సరిపోదులేండి, ఇంకొన్ని ముక్కలు కూడా యాడ్ చేసేసి మిక్సీ పడతాను. ఇంకా రవ్వకైతే బియ్యం నిన్న కడిగేసి ఆరబెట్టాము. ఆ బియ్యం బాగా ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసి రవ్వ రవ్వలా ఆడారనమాట అత్తయ్య. తర్వాత పిండి ఉంటుంది కదా, కొంచెం చెరిగేస్తే ఆ పిండి అంతా పోయి మనకి ఇలా రవ్వలా వస్తుంది. ఇప్పుడు తాటి రొట్టె ప్రిపరేషన్ కోసం అని చెప్పి క్వాంటిటీస్ చెప్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న తాటి పీసం అయితే ఫస్ట్ గిన్నె కొలతల్లో తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా 2 కప్పులు ఉందండి. తాటి రొట్టెకి మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్, చూసుకొని వేసుకోవాలి. సో ఎప్పుడు అలవాటు ఉన్న వాళ్ళైతే జనరల్గా వేసేసి కలుపుకుంటూ అలా చేసుకుంటారు. సో మెజర్మెంట్స్లో చేసుకుంటే ఇంకే డౌట్ ఉండదు కాబట్టి మెజర్మెంట్స్ చెప్తున్నాను. 2 కప్పుల తాటి పీసానికి మనం తీసుకున్న బియ్యం రవ్వ ఉంది కదా, ఆ రవ్వని 3 కప్పుల వరకు వేసుకోవాలి. బొంబాయి రవ్వతో చేసే కంటే కూడా బియ్యం రవ్వతో చేసింది చాలా బాగుంటుంది టేస్ట్. సో అందుకని నేను బియ్యం రవ్వతోనే చేస్తున్నాను. ఇక్కడ నేను 3 కప్పులు చేసుకున్నాను, కానీ నాకు 2 కప్పులున్నర అయితే సరిపోతుందేమో అని అనిపించింది. రవ్వ కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది నాకైతే. సో చూసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ వజ్జాయింపుగా మాత్రం నేను వేసేసాను. సో పిండి ఎలా వస్తుందో చూడాలి. అలాగే కొబ్బరి కూడా ఒక హాఫ్ కప్ పైన వేసుకున్నాను. బెల్లం అయితే ఇక్కడ కప్పున్నర యాడ్ చేసుకోవాలండి. నాది కొంచెం ముద్దగా ఉంది కాబట్టి ఈ తీపి సరిపోతుంది అనుకుంటున్నాను. తాటిపీసం కూడా మరీ చప్పగా ఏం లేదు, బాగానే ఉంది. సో అందుకని ఈ బెల్లానికి ఆ తీపికి సరిపోతుందని చెప్పి నేను ఒక కప్పు ఫుల్గా తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న గిన్నె సరిపోలేదు కలుపుకోవడానికి.
కొంచెం పెద్దది తీసుకుంటే సరిపోయేది, నేను సరిపోద్దేమో అనుకొని ఇందులోనే వేసేసాను అన్నీ. ఇంకా వేరే దాంట్లోకి తిరిగేసుకొని కలుపుకుంటాను. కావాలంటే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదులేండి. ఈ రవ్వలోని బెల్లము ఇంకా ఈ తాటిపీసం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే, ఇంకా లూజ్గా ఉన్నా పర్వాలేదు. బాగా బెల్లం ఎక్కువైంది అనుకోండి మనకి రొట్టె విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని తీపి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత మూత పెట్టుకొని కొంచెం నానాలన్నమాట. మనం బియ్యం రవ్వ యాడ్ చేసాం కదా, విడిగా అయినా రవ్వని కొంచెం వాటర్ తడిపి నానబెట్టుకోవచ్చు. నేనైతే మొత్తం అన్నీ కలిపేసుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టానండి మూత పెట్టుకొని. తర్వాత ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న కొబ్బరి బెల్లంలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం కలుస్తుంది కాబట్టి ఒకసారి కలిపేసుకొని తర్వాత రొట్టెలా వేసుకోవాలి. ఈ తాటి రొట్టె వేసుకోవడానికి కొంచెం దలసరిగా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవడం కరెక్ట్, ఎందుకంటే బాగా ఉడకాలి. అలాగే కొంచెం దలసరిగా వేస్తాం కదా, అందుకని కొంచెం వెడల్పు కూడా ఉంటే మనకి తిరగేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. నేనైతే నా దగ్గర ఈ నాన్ స్టిక్ ప్యాన్ ఉందనమాట. లాస్ట్ టైం కూడా ఇందులోనే వేసాను, బాగా వచ్చింది రొట్టె అయితే. నా దగ్గర ఇంకా వెడల్పుగా ఉండే గిన్నెలు ఏమి లేవు, స్టీల్ ఉన్నాయి కానీ దాంట్లో వేస్తే అతుక్కుపోతుంది. సో అందుకని దీంట్లోనే వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. స్పూన్ కొలత అయితే ఒక 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. తర్వాత దానిపైన ఈ పిండిని ఇలా పలచగా స్ప్రెడ్ చేసుకుంటూ మనకి దలసరిగా కావాలంటే కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ దలసరి వేసానండి. నేను తీసుకున్న పిండితో ఒక 2 రొట్టెలు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 10-10 నిమిషాలకు ఒకసారి ఇలా చూసుకుంటూ ఇలా ఎర్రగా అంచుల వైపు కనిపిస్తుంది మనకి రంగు, అప్పుడు మనం తిరగేసుకోవచ్చు. ఫస్ట్ అసలు ఈ ప్యాన్ కతుక్కుంటుందో లేదో చెక్ చేద్దాము. అవసరం లేదు, ఈజీగానే వచ్చేస్తుంది ఇంక రంగు వచ్చిందంటే. కాకపోతే ఒకసారి చెక్ చేస్తున్నాను అంతే, ఎక్కడైనా అతుక్కుందేమో అని. అసలు అతుక్కోలేదు. ఇప్పుడు మనం ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు అండి. అన్ని వైపులా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే మనం ఈ అట్ల కాడతో తిరిగేసామంటే ఖచ్చితంగా విరిగిపోతుంది. అందుకని చెప్పి ఈ ప్యాన్ మీద మనము దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ పెనం పెట్టుకొని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలన్నమాట. ఇక్కడే ఉంటుంది మొత్తం. ఇప్పటి వరకు బాగానే వేస్తాము. ఇక్కడ తిరిగేసుకున్నప్పుడు సరిగ్గా తిరిగేసుకోకపోతే రొట్టె విరిగిపోవడం అలా అవుతుంది. సో నేనైతే ఇంక తిరిగేసేసుకున్నాను. రంగు కూడా వెనకాల కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది, పర్లేదు. తాటి రొట్టె వేస్తున్నప్పుడు కొంచెం ఈ రంగు అయితే వస్తుందిలేండి. ముందే తీసామంటే సరిగా ఉడకదు కదా, సో పైన పచ్చిగా లేనప్పుడే మనం తిరిగేసుకోవాలి. తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా దోశ పెనం మీదకి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం ఇక్కడ తిరిగేసుకుంటున్నాం కాబట్టి పెనం మీద నుంచి జాగ్రత్తగా ఆ ప్యాన్లోకి వేసుకోవాలన్నమాట. సో కొంచెం జారినా మళ్ళీ రొట్టె విరిగిపోతుంది. సో చూసుకొని వేసుకోవాలి. నేనైతే చిన్న మంట మీదే ఉడికించానండి ఒకవైపు అంతా, అయినా ఇలా రంగు చేంజ్ అయింది. మనం మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టామంటే ముందే కలర్ వచ్చేస్తుంది కానీ సరిగా ఉడకదు మధ్యలో. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. రెండు వైపు తిప్పుకున్న తర్వాత ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అప్పుడు ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఈజీగా. ప్యాన్కి అయితే ఎక్కడ అంటుకోలేదు, ముక్కలు కూడా అవ్వలేదు. ఇంకొక రొట్టె అవుతుంది అనుకున్నాను కదండి, అది కూడా వేసేసుకున్నాను. అది కూడా బాగానే కాలింది. తిరిగేసుకున్నప్పుడు కూడా అసలు విరిగిపోలేదు. ఇప్పుడు మనకు కావాల్సినట్టు కట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనం వేసుకున్న కొబ్బరి మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంది రొట్టె అయితే. ఎక్కడా పచ్చిగా లేదు, బాగా ఉడికింది. రవ్వ కూడా నానబెట్టాం కదా, కొంచెం రవ్వ అయితే ఎక్కువైంది అనిపించింది. ఎక్కువ కాదురండి, ఒక పావు కప్పు అలా ఎక్కువైంది. కొంచెం తగ్గించుంటే బాగుండేది. బెల్లం కూడా నేను ఒక కప్పున్నర వేయాలి, నేనైతే కప్పే యాడ్ చేశాను కదా, ఇంకొక అరకప్పు వేస్తే పిండి జారుతూ సరిపోయేది. మీరు వేసేటప్పుడు కొంచెం ఆ కొలతలు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. రెండోసారి వేసింది కూడా ఇంకా కట్ చేసేసుకున్నాను ప్యాన్లోనే. ఇప్పుడంటే మనకి రకరకాల కేకులు వచ్చాయి కానీ ఇదివరకు కేక్ అంటే ఈ తాటి రొట్టె. మీలో ఎంతమందికి తాటి రొట్టె అంటే ఇష్టమో కమెంట్స్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం చేసినప్పుడు పర్ఫెక్ట్గా రాకపోయినా ఒకసారి చూస్తే మనకి సెకండ్ టైం అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.